ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామి వారి మహాత్మ్యం పద్దెనిమిదవ భాగం. ధార్మికుని కథ. కాశీపట్టణంలో కేదారేశ్వర ఘాట్లో దక్షిణాన రామవాటిక ఉంది. దాని ముందు గంగా తీరంలో జానకీనాథుడు ఉన్నాడు. అయోధ్యలో శ్రీరాముని విగ్రహం ఉన్నట్లుగా ఇక్కడ శ్రీరాముని మూర్తి అద్భుతంగా ఉంటుంది. ఆయన పాదపద్మాల చెంత హనుమ కూర్చుండి భక్తుల మనోభీష్టాలను నెరవేరుస్తుంటాడు. రామవాటికలో ధార్మికుడు అనే వేదాధ్యయనుడైన బ్రాహ్మణుడున్నాడు. అతని కుమారుడు ధర్మకీర్తి సదాచారి, వినయ సంపన్నుడు, పితృసేవాపరాయణుడు. పదహారేళ్ల ప్రాయం వాడు, మహాప్రాజ్ఞుడు. అయినా ఇంట్లో దారిద్ర్యం తాండవిస్తూనే ఉంది. ధన సంపాదన కోసం చాలా దూరం ప్రయాణం చేసి గోకర్ణ క్షేత్రం చేరాడు. గోకర్ణేశ్వరుణ్ణి అర్చించి పూర్వజన్మ వాసన వల్ల ఇంటిని మరిచిపోయి అక్కడే చాలా కాలం స్వామి సేవలో ఉండిపోయాడు. అక్కడ కాశీలో భార్యా పిల్లలు ధర్మకీర్తి జాడ తెలియక బాధపడుతూ ఉన్నారు. కనపడిన ప్రతి యాత్రికుణ్ణి తన కుమారుడు ధర్మకీర్తి ఎక్కడైనా కనిపించాడా అని అడిగేవాడు ధార్మికుడు. కొడుకు ఎడబాటును సహించలేక నిత్యం దుఃఖిస్తూనే ఉండేవాడు. ఒకరోజు సుతప్తుడు అనే బ్రాహ్మణుడు ధార్మికుని వేదన చూసి, ధార్మిక, దుఃఖించవద్దు, దైవ సహాయం ఇప్పుడు నీకు కావాలి. భూత భవిష్యత్ వర్తమానాలను తెలియజేసే స్వప్నాంజనేయ మంత్రం ఉంది, నీకు దాన్ని ఉపదేశిస్తాను. నిరంతరం జపించి నీ పుత్రుని ఆయన అనుగ్రహంతో తిరిగి పొందు అని చెప్పి మంత్రోపదేశం చేశాడు. కలలో ఆంజనేయ స్వామి కనిపించి ధర్మకీర్తి ఎక్కడున్నాడో, ఎప్పుడు వస్తాడో కూడా తెలియజేస్తాడని కూడా చెప్పాడు. ధార్మికుడు ఏకాగ్ర చిత్తంతో రామవాటికలోని శ్రీరామ సన్నిధిలో కూర్చుని మంత్రాన్ని జపిస్తున్నాడు. ఒకరోజు కలలో హనుమ కనిపించి, ధార్మిక, నీ కుమారుడు క్షేమంగా గోకర్ణంలో ఆరోగ్యంగా స్వామి సేవలో గడుపుతున్నాడు. తనంతట తానే తిరిగి మీ వద్దకు తిరిగి వస్తాడు. నన్ను స్వప్న హనుమంతునిగా భావించు, స్వస్తి అని చెప్పి మారుతి అదృశ్యమైనాడు. ఆకస్మికంగా జరిగిన ఈ సంఘటన అతనికి ఆశ్చర్యం కలిగింది. ఉదయం నిద్రలేచి తన కలను అందరికీ తెలియపరిచాడు. అందరూ ఆంజనేయ వైభవాన్ని, ధార్మికుని అదృష్టాన్ని పొగిడారు. పుత్రుని రాక కోసం ఎదురు చూస్తూ ఆంజనేయ జపాన్ని చేస్తూనే ఉన్నాడు ధార్మికుడు. అక్కడ గోకర్ణ క్షేత్రంలో తనను అత్యంత భక్తి విశ్వాసాలతో కొలుస్తూ ధర్మకీర్తి సేవలను ప్రస్తుతించి కాశీక్షేత్రంకు వెళ్లి తల్లిదండ్రులకు ఆనందాన్ని చేకూర్చమని హితవు చెప్పి గోకర్ణేశ్వర స్వామి వెళ్ళటానికి అనుమతినిచ్చాడు. అతడు శివుని ఆజ్ఞను శిరసావహించి కాశీకి ప్రయాణమైనాడు. కొన్ని రోజులకు కాశీ చేరి ఇంటికి వచ్చాడు. తల్లిదండ్రుల ఆనందం వర్ణించలేకుండా ఉంది. అందరికీ నమస్కారాలు చేసి బంధువులను పలకరించాడు. కాశీ విశ్వనాథుని నిత్యం సేవిస్తూ ఆంజనేయ ఉపాసన పొంది రోగాలు లేకుండా ఆరోగ్యంగా జీవిస్తూ చివరకు మోక్షాన్ని పొందాడు. స్వప్న హనుమంతుని దివ్య ప్రభావం అంత గొప్పది అని ధార్మిక ధర్మకీర్తిల కథ మనకు తెలియజేస్తోంది.